Hi friends, welcome to our channel health tips. So ఈరోజు మన హెల్త్ టిప్ వచ్చేసి బాత్రూంలో ఫోన్ వాడితే వచ్చే సమస్యలు ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ జనరేషన్లో ఫోన్ లేకపోతే క్షణం కూడా గడపట్లేదు. మనకు ఏది కావాలన్నా మన చేయి ముందుగా ఫోన్ దగ్గరికే వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఎవరితో ఉన్నా ఫోన్ పక్కన లేకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఫోన్కి ఇంతలా అలవాటు పడిపోయాం. ఆఖరికి టాయిలెట్లో ఉన్నా కూడా ఫోన్ని వెంట తీసుకెళ్లే వాళ్ళు చాలామంది ఉన్నారు. bathroom లోపల ఎక్కువసేపు వాడితే అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటాం. ఫ్రెండ్స్, ప్రస్తుత కాలంలో సెల్ ఫోన్ అనేది మానవ జీవితంలో ఒక ప్రధాన భాగంగా మారింది. పనిచేసే సమయంలో విశ్రాంతి లభించే కొంత సమయంలో కూడా మనం సెల్ ఫోన్తోనే గడుపుతాం. నిజం చెప్పాలంటే నిద్ర లేచేది సెల్ ఫోన్ చూడటంతోనే, నిద్రపోయేది కూడా దాన్ని చూడడంతోనే. ఈ విషయంలో ఏ ఒక్కరు మినహాయింపు కాదు, అందరికీ ఉన్న అలవాటే ఇది. ఆఖరికి చిన్న పిల్లలు కూడా ఫోన్కి బానిసలు అయిపోయారు. తినాలి అన్నా, పడుకోవాలన్నా, చెప్పింది వినాలి అన్నా ఫోన్ ఇవ్వాల్సిందే, లేకపోతే పనులు జరగట్లేదు. అయితే మనలో చాలామంది టాయిలెట్లో కూడా mobile ఫోన్ తీసుకువెళ్తున్నారు. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామంది టాయిలెట్లోనే ఎక్కువ సమయం గడపడానికి ఇదే ప్రధాన కారణమని చెప్పుకోవాలి. ఇలా బాత్రూంలకు కూడా ఫోన్ తీసుకువెళ్ళడాన్ని చాలామంది తప్పు పడుతుంటారు. అయితే ఈ విధంగా టాయిలెట్లోకి mobile తీసుకెళ్ళి అక్కడే ఎక్కువ సమయం గడపడం మన ఆరోగ్యానికి ప్రమాదకరమని మీకు తెలుసా? ఇలా అలవాటు వల్ల కలిగే నష్టాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ వన్, భంగిమ దెబ్బతింటుంది. మస్క్యులోస్కెలెటల్ సమస్య వస్తాయి. టాయిలెట్లో ఎక్కువసేపు mobile ఫోన్ వాడటం వలన కూర్చునే భంగిమ సరిగ్గా ఉండదు. ఈ భంగిమంలో ఎక్కువసేపు ఉంటే మెడ నొప్పి, వెన్ను నొప్పి వంటి మస్క్యులోస్కెలెటల్ సమస్యలు ఎదురవుతాయి. బాత్రూంలో ఎక్కువసేపు ఫోన్ వాడితే వెన్నుముక్క చుట్టుపక్కల కండరాలపై ఒత్తిడి లాంటి సమస్యలకు దారితీస్తుంది. సెకండ్ వన్, పైల్స్ వచ్చే అవకాశం ఉంది. టాయిలెట్లో ఎక్కువసేపు కూర్చోవడం, mobile ఫోన్ వాడకం వల్ల పైల్స్ సమస్య ఎదురయ్యే ప్రమాదం ఉంది. మల విసర్జన సమయంలో ఒత్తిడికి హైమోరిడియస్కు ఒక సాధారణ కారణం. టాయిలెట్లో ఎక్కువ సమయం గడపడం వల్ల మల విసర్జనలపై ఒత్తిడి పెరుగుతుంది. ఎక్కువసేపు కూర్చోవడం, mobile ఫోన్ వాడకంపై పరధ్యానం వంటి మల విసర్జన సమయంలో అసౌకర్యానికి దారితీస్తాయి. థర్డ్ వన్, రక్త ప్రసరణను దెబ్బతీస్తుంది. టాయిలెట్లో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల రక్త ప్రసరణ దెబ్బతింటుంది. ముఖ్యంగా కాళ్ళల్లో డీప్ వెయిన్ థ్రోంబోసిస్ DVT వచ్చే ముప్పును పెంచుతుంది. అంతేకాదు, ఇప్పటికే ఉన్న రక్త ప్రసరణ సమస్యలను మరింత తీవ్రతం చేస్తుంది. ఇది వాస్క్యులర్ ఆరోగ్యానికి కూడా ప్రమాదం. Fourth one, bacteria.
టాయిలెట్లో మన ఆరోగ్యానికి హానికరమైన లేదా హాని కలిగించే బ్యాక్టీరియా అన్ని సమస్యలను ఉంచుతుంది. టాయిలెట్ ఉపయోగించిన తర్వాత చేతులని కడుక్కోవడం చాలా ముఖ్యం. మీరు ఫోన్ని అక్కడికి తీసుకువెళ్ళి బయటకు వచ్చిన తర్వాత దానిని శానిటైజ్ చేయాలి. అలా చేయకుండా వాడితే అది ఇన్ఫెక్షన్కి కారణమవుతుంది. దీనివల్ల ఆరోగ్యమే కాదు, చర్మ వ్యాధి కూడా వస్తాయి. ఫిఫ్త్ వన్, కళ్ళపై ఒత్తిడి పెరుగుతుంది. mobile ఫోన్ నుంచి వచ్చే యూవీ కిరణాలు కంటి ఆరోగ్యాన్ని హాని చేస్తాయి. ప్రత్యేకించి లైట్ తక్కువగా ఉండే mobile ఫోన్లు ఎక్కువగా వాడితే కళ్ళపై ఎఫెక్ట్ మరీ ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, రాత్రిపూట bathroom లో mobile ఫోన్ వాడితే నిద్రలేమి సమస్య కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఎంతసేపు ఉండొచ్చు? నిజానికి bathroom లోకి ఫోన్ తీసుకెళ్లడమే తప్పు. కొంతమంది పుస్తకాలు, న్యూస్ పేపర్లు కూడా టాయిలెట్ సీట్ మీద కూర్చొని చదువుతారు. ఇది అసలు మంచిది కాదు. ఫోన్ పట్టుకొని టాయిలెట్ సీట్ మీద కూర్చోవడం వలన మల విసర్జన వెళ్ళే ప్రాంతం చుట్టూ వాపు రావడం, నరాలు దెబ్బతినడం జరుగుతుంది. దీంతో నొప్పి వస్తుంది. సీట్ మీద కూర్చున్నప్పుడు మల విసర్జన ప్రాంతంలో కలిగే ఒత్తిడి వల్ల వాపు, ఇరిటేషన్ లేదా మలంలో రక్తం రావడం లాంటి సమస్యలు వస్తాయి. మలబద్ధకం సమస్య కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుద్ది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.